శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మంత్రాధీనంతు దైవతం, మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత. వేల సంవత్సరాల నుండి దేవాలయాలలో స్వామిని అర్చించి పూజించేటువంటి అర్చక స్వాములకి గడ్డుకాలం వచ్చిందా అనిపిస్తుంది. మొన్నటికి మొన్న ఒక రెండు సంవత్సరాల క్రితం సాధు సంతులు రోడ్డు మీద వెళ్తుంటే కర్రలతో దాడి చేసిన పట్టించుకోనటువంటి వ్యవస్థ. హైందవ ధర్మానికి ఎంత దారుణమైన రోజులంటే రథాల్ని తగలబెట్టినా మనం మాట్లాడం, విగ్రహాల్ని ధ్వంసం చేసినా మనం అడగం. ఆఖరికి అది ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చిందంటే బ్రాహ్మణులని ఇష్టం వచ్చినట్టు కొట్టినా సరే అర్చకులని మనం అలాగే నిమ్మకు నీరెత్తినట్టు ఉంటాం. ఎందుకంటే ఇది సెక్యులర్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఎవరు ఎటుపోయినా హైందవ ధర్మంలో ఉండేటువంటి వాళ్ళు మాత్రము అందరితోటి కూడా దాడికి గురి కావాలి. ఒక చిన్న కథ చెప్తానండి, దాన్ని బట్టి ఇక్కడ తప్పెవరిది అనేటువంటిది మీకే తెలుస్తుంది. ఒక ఇంట్లో ఒక తల్లి అన్నం వండిందంట. పిల్లలందరూ కూడా ఆకలితో ఎదురు చూస్తున్నాడు. దాంట్లో పిల్లవాడు వచ్చి, అమ్మ నాకు ఆకలి బాగా వేస్తుంది, అన్నం పెట్టు అంటే, ఇప్పుడే వండే కదా నాన్న, వేడిగా ఉంటుంది, కొంచెం సేపు ఆగు అని చెబితే ఆ తల్లిని విపరీతంగా కొట్టాడట ఆ వేడి వేడి అన్నాన్ని ముట్టుకోవడానికి. ఇప్పుడు ఆ తల్లి చెప్పకుండా ఉంటే వెళ్ళి తిను అంటే ఏమవుతుంది? ఆ పిల్లవాడి చెయ్యి కాలుతుంది. వద్దురా నాయన, నీ చెయ్యి కాలుతుంది అని చెప్పినందుకు తల్లినే కొట్టాడట. ఇప్పుడు ఇక్కడ తప్పెవరిది? ఆకలితో ఉన్న పిల్లవాడిదా అంటే కాదు, అడ్డు చెప్పిన తల్లిదా అంటే కాదు. కానీ ఆకలితో తొందరపాటుగా అన్నం తినాలి అన్నటువంటి బాధతో తల్లి మీద చేయి చేసుకోవడం తప్పు. అలాగే మన యొక్క హైందవ ధర్మంలో ఉన్నటువంటి దేవాలయాలలో ఉన్నటువంటి ధర్మాన్ని రక్షిస్తూ ఎల్లప్పుడూ కూడా నిత్యం దేవుణ్ణి కొలిచేటువంటి అర్చకులు కూడా దేవుళ్ళతో సమానులే అని వేదం చెబుతుంది. దేవుళ్ళతో సమానం కాకపోయినా ఒక తల్లిలా చూడాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి బాధలని, కోరికలని సంకల్పం రూపంలో భగవంతుడి ముందు ఉంచి, దేవుడా పలానా గోత్రీకుడు, పలానా వంశీకుడు, ఇతను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, ఇతని బాధలన్నీ తీరాలి స్వామి అని చెప్పి స్వామివారికి అర్చన చేసేటువంటి అర్చకుడు. ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాను. సిఎస్ rangarajan గారి గురించి, మన చిలుకూరు బాలాజీ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుల గురించి.
Rangarajan గారు ఐదు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి కాకతీయ డైనాసిటీలో ఉన్నటువంటి వారు నిర్మాణం చేయించినటువంటి ఆ యొక్క దేవాలయంలో పనిచేస్తూ ఉన్నారు. ఈ దేవాలయం కోసం ఆయనకు ఎంతో ఉన్నతమైనటువంటి ఉద్యోగం ఉన్నప్పటికీ వదులుకొని శ్రీనివాసుడి యొక్క సేవలో మునిగిపోయి ఉన్నారు. మనం ఒక్కసారి చిలుకూరు పోయి చూస్తే అక్కడ ఎటువంటి హుండీలు కూడా ఉండవు. అక్కడ పూర్తిగా ఏవైనా సరే స్వామివారికి మీరు ధనము దక్షిణగా ఇవ్వాలి అంటే బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, అకౌంట్లోనే వేయమంటారు. మన ధర్మం గురించి ప్రచారం చేయడానికి అక్కడ పుస్తకాలు ప్రింట్ చేయించి పంచమంటారు. ఒక అర్చక స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి దేవుడి యొక్క అర్చన మాత్రమే చేయకుండా మన ధర్మాన్ని ఎంతో పెంపొందించాలి అని చెప్పి అక్కడ ప్రదక్షిణాలు చేసేవారికి ఎంతో ఉత్సాహం కలిగేట్టుగా గోవిందనామాలు కూడా ఎల్లప్పుడూ చెబుతూ ఉంటారు. అంతెందుకండి, ఒక క్రిస్టియన్ మైనారిటీ యొక్క స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లలు దేవాలయం సందర్శిస్తాము అని చెబితే సరే అని చెప్పి స్పెషల్ పర్మిషన్ తీసుకొని పదుల సంఖ్యలో పిల్లలందరికీ కూడా దేవాలయాన్ని చూయించారు. ఆ రోజు దేవాలయాన్ని చూ చూడడానికి వచ్చినటువంటి వారిలో ఉన్న కొంతమంది నన్స్ వస్తే అక్కడే బయట ఆగిపోతే, you are waiting at here, you can come inside and you can see our temple అని చెప్పి స్వామివారి యొక్క దర్శనం చేయొచ్చు, మీరు రాకూడదు అనేటువంటివి ఏమి లేవు అని చెప్పిన తర్వాతకి వారు కూడా లోనికి వచ్చి చూసి ఏమన్నారంటే తెలుసా అండి, there is a divine there is a divine devotee devoteeness in this temple. అత్యంత పవిత్రమైనటువంటి భక్తి తత్పరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది, చాలా ఆనందంగా ఉంది అని చెప్పారంట. వాళ్ళకు మన హైందవ ధర్మం గురించి తెలియదు, మన పూజలేంటో తెలియదు, కానీ లోపలికి వచ్చి ఆ దేవాలయాన్ని సందర్శించి వాళ్ళు చెప్పినటువంటి మాటలు అవి. అలాంటి ఆ యొక్క rangarajan గారి మీద దాడి జరగడం అత్యంత హేయమైనటువంటి విషయం. సోకాల్డ్ ఎవరైతే ఈ యొక్క రామరాజ్య స్థాపకులుగా వచ్చి వీరరాఘవరెడ్డి అనేటువంటి వారు ఉన్నారో, పాపం ఆయన యొక్క భావన కరెక్టే, తప్పులేదు. కానీ ఆయన యొక్క చెప్పినటువంటి మాటలలో కొన్ని విషయాలు ఏంటంటే, రామరాజ్య స్థాపన కోసం మాకు ఫండ్ రైజ్ చేస్తున్నాం, మాకు కొన్ని డబ్బులు కావాలి, ఆ డబ్బు కోసం మీరు చెప్పండి. ఆయన దేవాలయం కోసమే ఎవరిని కూడా డబ్బులు ఇవ్వమని అడగరు, అటువంటిది ఏదో రామరాజ్యం చేస్తున్నా అంటే ఎలా అడుగుతారు? Point number one. రెండవది, ఇక్కడికి వచ్చినటువంటి వారందరిలో కూడా ఎవరెవరైతే క్షత్రియులు ఉంటారో వారి యొక్క గోత్రము పేర్లు కావాలి అని, శూద్రో నారాయణో హరి అని చెప్పి ఒక శూద్రుడిని తలపై పెట్టుకొని దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన వ్యక్తి ఆయన. ఆయన నీ కులం ఏమిటి, నీ గోత్రం ఏమిటి అని అడుగుతారా? మీరు చెప్పండి. కాబట్టి ఆయన లాంటి వ్యక్తిని అలా దండించడం కానీ, ఒక పరుష మాట మాట్లాడడమే తప్పండి. అలాంటి వ్యక్తిని కొట్టి, ఎందుకంటే కొన్ని ఏండ్లుగా గోవింద సేవలో ఉంటూ ఆయనని కింద పడి కింద కూర్చోబెట్టి ముప్పై మంది బూటుకాళ్లతోని ఆయన ఇంటి లోపలికి వచ్చి ప్రయాగరాజుకు వెళ్ళి వచ్చి నిద్రలో సగం నిద్రలో లేచినటువంటి వ్యక్తితో మాట్లాడే మాటలా ఎంత దారుణం. ఆయన ఏం పాపం చేశారు? పొద్దున్నే లేస్తే స్వామివారి సేవలో ఉండడం తప్ప. ఆయన ఏం చెప్పారు? మీరు అంటున్న సోకాల్డ్ ఏదైతే విషయం ఉందో అది మనం లీగల్గానే వెళ్ళాలి, అది రాజ్యాంగ పరంగానే ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా రాజ్యాంగ పరంగా మనం నా దేవాలయానికి, ఆ దేవాలయం చిలుకూరు దేవాలయానికి కూడా ఏదైతే భూమి ఉందో భూమి కోసం కూడా పాపం ఆయన లీగల్గానే కొట్లాడుతున్నారు. అంటే దేవాలయానికి సంబంధించిన భూమి కబ్జా అయితే కూడా మేము కాన్స్టిట్యూషన్ పరంగానే వెళ్ళి కొట్లాడతాము అని తిరిగా తిరిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని కాన్స్టిట్యూషన్తో సంబంధం లేదు, సోకాల్డ్ సుప్రీంకోర్టు జడ్జినైనా సరే మేము ఎదిరిస్తాము అని సర్టెన్ లా పేర్లు, సెక్షన్ పేర్లు చెప్పి మరీ ఆయనతో మాట్లాడడం. సగం నిద్రలో లేచిన వ్యక్తితోని భగవద్గీతలో శ్లోకాల గురించి ఎన్నో అధ్యాయమో చెప్పి ఆ అధ్యాయానికి అర్థమేంటో చెప్పి, ఇప్పుడు ఒక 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 శ్లోకానికి అర్థము రెండు విధాలుగా కూడా తీసుకోవచ్చు. నేను మాట్లాడిన ఈ మాటలకు కూడా నెగిటివ్గా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆయనతో వితండవాదం చేస్తే నేను ఓడిపోయాను నాయన, నన్ను ఇక వదిలేయండి అని బతిలాడితే కూడా దగ్గర దగ్గర ఏడు గంటలకు వచ్చిన వ్యక్తులు తొమ్మిదిన్నర పదింటి ప్రాంతం వరకు సబ్జెక్టు కరెక్షన్, అది ఎంతవరకు అనేది కొంచెం అటు ఇటుగా ఉంటుండొచ్చు. ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్, అండ్ దండించడం ఎంతవరకు కరెక్ట్? అంత చరిత్ర ఉన్న దేవాలయంలో మన వాళ్ళే మనపై దాడి చేస్తే బయటివాడు వచ్చి దాడి చేయడా? ఎందుకు చేయరండి? రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందా, ఈ హైందవ ధర్మం మీద బట్టగాల్సి మీదేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఆ రామరాజ్యం వాళ్ళు ఉన్నారో మీ ఆలోచన చాలా చాలా మంచిది, వద్దని మేము చెప్పట్లేదు. అందరం కలిసి సంఘటీకృతమై ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి. కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసో, ఒక సంస్థని టార్గెట్ చేసో, లేదా ఒక రాజకీయ నాయకుడిని టార్గెట్ చేసో ఇక మీరు చెయ్యాలి అని కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను ఇక్కడ వీరిది తప్పు వీరిది కరెక్ట్ అని చెప్పేది నా ఉద్దేశం కాదు. కానీ ఏదైనా మనకు కావాల్సినటువంటి దాని గురించి మనంతటి మనమే చాలా పరుషంగా ముందుకు వెళ్ళడం అనేటువంటిది చాలా దారుణం. దయచేసి ఇలాంటి వారిని సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది తయారయ్యారు. ఈ కొత్తగా కొంతమంది యూట్యూబ్లలో పలానా చిలుకూరు అయ్యగారు అసలు అకౌంట్స్లలో డబ్బులు పెట్టడం ఎందుకో తెలుసా, ఆయన ఈ రకంగా స్కామ్ చేస్తున్నారని ఒకటి తయారు చేశాడు మొన్న ఒక వీడియో. అరే నాయన, మీరు మంచి చెప్పకపోతే చెప్పకపోయారా, చెడును ప్రమోట్ చేయకండి. ఇంతకు మించి ఈ యొక్క సంఘటన గురించి మాట్లాడడానికి ఏదీ లేదు. ఎవరిని కూడా బాధించాలని ఈ యొక్క వీడియో చేయట్లేదు. దయచేసి హిందువులందరూ కూడా ఏకం కావాలి, అందరూ కూడా మంచిగా ప్రశాంతంగా ముందుకు వెళ్ళాలనేది నా ఉద్దేశం. జై శ్రీరామ్.